మహేంద్ర కంపెనీ న్యూ వేరియంట్స్ ఎలెక్ట్రిక్ కార్లను ఎంపీ కృష్ణదేవరాయలు గుంటూరులో ప్రారంభించారు. జేకేసీ కాలేజ్ ఆవరణలో చుక్కపల్లి రాకేష్ పయనీర్ కార్ షోరూంలో మహేంద్ర కంపెనీ వారు ప్రవేశపెట్టిన ఎలక్ట్రిక్ కార్లను ఎంపీ కృష్ణదేవరాయలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ కృష్ణదేవరాయలు మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుతం దేశంలో వస్తున్న కొత్త టెక్నాలజీను అందరూ ప్రోత్సహించాలని సూచించారు. ఎన్నో సంవత్సరాలుగా నగరంలో చుక్కపల్లి రాకేష్ ప్రారంభించిన పయనీర్ షోరూం ప్రజలకు విశ్వసనీయంగా పనిచేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో చుక్కపల్లి రమేష్, కిషోర్, మన్నవ మోహన్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అది
సార్ కొంచెం ముందుకు రండి సార్. రాకేష్
కార్ కార్ ఎక్కువ సార్.
క్షమాపణలు, కొద్దిగా డిలే అయింది. ఫ్లైట్ డిలే అవడం వల్ల మిమ్మల్ని అందరినీ కూడా వెయిట్ చేయాల్సి చేయించాల్సి వచ్చింది, దానికి క్షమించాలి. ఈరోజు ఏదైతే మనం గుంటూరులో మహేంద్ర తరపున చుక్కపల్లి రాకేష్ గారు వాళ్ళ డీలర్ వాళ్ళ డీలర్షిప్లో కొత్తగా రెండు ఎలక్ట్రిక్ కార్స్ అనేది ఈరోజు రిలీజ్ చేసుకుంటా ఉన్నాం. వారి పయనీర్ సంస్థ గురించి తెలిసిందే, ఏ విధంగా గడిచిన పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాంతంలో కార్స్ సంబంధించి, వెహికల్స్ సంబంధించి ఎంత మంచి సర్వీస్ కానీ, సేల్స్ కానీ, ఆ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం కానీ వాళ్ళు ఎలా చేస్తూ ఉన్నారని మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మరొక రెండు కార్లు ఈరోజు ఎలక్ట్రిక్ కార్స్ రెండు కూడా మహేంద్ర వైపు నుంచి రిలీజ్ చేసుకుంటా ఉన్నారు. దానికి వారికి అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. మంచిగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటా ఉన్నాం, అవుతాయని కూడా పూర్తి నమ్మకం. అయితే అందరం కూడా గర్వించాల్సింది ఏమిటంటే, మనందరం కూడా ఏదైతే ఈ న్యూ టెక్నాలజీస్ ఉన్నాయో, కొత్త టెక్నాలజీస్ వస్తూ ఉన్నాయో, ఎలక్ట్రిక్ కార్స్ కానీ, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ఇలాంటి అన్నీ కూడా న్యూ టెక్నాలజీస్, కొత్త టెక్నాలజీస్ అన్నీ కూడా మన దేశంలోకి వస్తూ ఉన్నాయి. ఏదో బయట తయారు చేసి ఇక్కడ అమ్మటం అని కాకుండా మహీంద్రా అనేది మన ఇండియన్ భారతదేశంలో తయారయ్యి మొత్తం రీసెర్చ్ అంతా కూడా ఇక్కడే చేసి, మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా ఇక్కడే చేసి, ప్రపంచంలో దిగ్గజాలైన కంపెనీలతో పోటీ పట్టమే కాకుండా వాళ్ళకంటే కూడా మంచి క్వాలిటీతో చేస్తూ ఉంటూ మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీని ఇండియాలో పెంచడం అనేది మనం ఈ మహీంద్రా కంపెనీ వైపు నుంచి, ఈ కొత్తగా వస్తున్న కార్ల వైపు నుంచి, ఎలక్ట్రిక్ కార్ల వైపు నుంచి ఈరోజు మార్కెట్లో తీసుకొస్తున్న దాన్ని బట్టి మనం చూడొచ్చు. దాన్ని మనం అందరం కూడా గర్వంగా చూడాలి, మనందరం గర్వించాల్సిన అంశం. కాబట్టి దీన్ని మీడియా ద్వారా ప్రజలందరూ కోరుకునేది ఏంటంటే మన కంపెనీ, మన భారతదేశ కంపెనీ మనం బాగా ఎంకరేజ్ చేయాలి. మంచి క్వాలిటీతో చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం ఎంకరేజ్ చేద్దాం. ఎంకరేజ్ చేస్తూ మరింతగా మనం ఆత్మనిర్భర్ భారత్ అంటే భారతదేశంలో ఎక్కువ ఏదైతే ప్రొడ్యూస్ అవుతాయో వాటిని మరింతగా ఎంకరేజ్ చేస్తే మంచిది అనేది కోరుతూ మరొకసారి రాకేష్ గారు తీసుకుపోతాం. మిగతా వాళ్ళలాగా ఏదో ఊరికే నామకే వస్తే ఏదో చెప్పి వదిలేయటం అని కాకుండా ముఖ్యమంత్రి గారు ప్రతి అవకాశం దగ్గర వచ్చిన దగ్గర కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకు అది చెప్తా ఉన్నా వరికపూడిశాల అడిగినప్పుడు అంటే అది నీళ్లు తీసుకొచ్చి తీసుకుని వచ్చి రిజర్వాయర్ తయారు చేస్తుంది, బొల్లాపల్లి మండలంలో తయారు చేయాలి. సో దానికి దీనికి ఇప్పుడు లింక్ మీద అవుతా ఉంది. ముందు ఆ ప్రాజెక్ట్ ముందు తీసుకెళ్దాం, దాంతో అది అది ముందుకు వెళ్ళిన తర్వాత వరికపూడిశాల ముందుకు తీసుకెళ్దాం అనేది దగ్గర ఆగి ఉంది. దాన్ని ముందుకు వెళ్ళగా అడుగులు పడగానే దీన్ని కూడా ముందుకు తీసుకెళ్ళే కార్యక్రమం చేస్తాం.
సార్ అది లాంగ్ రన్ ప్రాజెక్ట్ సార్, యాభై ఏళ్ళు పడుతుంది ఆ ప్రాజెక్ట్ అవ్వడానికి. ఇది ఎనభై వేల కోట్లు బడ్జెట్, పోలవరం ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఇప్పుడు పదిహేను ఏళ్ళు పట్టి నడుస్తుంది.
పోల
పైగా ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ అన్నీ వచ్చేసరికి ఎన్ని ప్రభుత్వాలు మారిపోతాయి మీకు తెలుసు.
పోలవరం యాభై వేల కోట్ల బడ్జెట్ మొదటిది. రెండవది ఏమిటంటే అది ఏదైతే గోదావరి పెన్నా ఉందో అది కేవలం ఒక ఫేజ్ కింద చేయట్లేదు. ఒక ఫేజ్ కింద చేసి చెప్తే మీరు కరెక్ట్గా చెప్పింది ఎనభై వేల కోట్ల బడ్జెట్ అవుద్ది. మూడు మూడు నుంచి నాలుగు ఫేజ్లు దాకా చేయబోతా ఉన్నాం. మొదటి ఫేజ్ ఆల్మోస్ట్ అయిపోయింది మన దగ్గర. ఏదైతే రైట్ కాలం ఉందో, పోలవరం రైట్ కాలం ఉందో అది వచ్చి ఇక్కడ పడతా ఉంది. ఫస్ట్ ఫేజ్ అయిపోయింది. సెకండ్ ఫేజ్ ఏదైతే ఉందో అది నెక్స్ట్ చేయవలసింది. అక్కడ బ్యారేజ్ దగ్గర నుంచి తీసుకుని ఎత్తిపోసి బొల్లాపల్లిలో నీళ్ళు రిజర్వాయర్లో నీళ్ళు పోయాలి.
రిజర్వాయర్
అది రెండో ఫే రెండో ఫేజ్, మూడో ఫేజ్. సో దాన్ని ఈ మూడు నెలలు నాలుగు నెలల్లోనే మనం ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అది ఒక క్లారిటీ వచ్చిన తర్వాత దీన్ని కూడా ముందుకు తీసుకెళ్దామని ముఖ్యమంత్రి గారు అన్నారు. దీని గురించి అయితే నేను వచ్చిన ప్రతి దగ్గర అవకాశం వచ్చిన దగ్గరల్లా ముఖ్యమంత్రి గారు గుర్తు చేస్తా ఉన్నాం, సార్ ఇది చాలా అవసరం, కేవలం ఒక నియోజకవర్గానికి కాదు మూడు నియోజకవర్గాలకు అవసరం, ఈ ప్రాంతానికి అవసరం. ఆయన కూడా దాన్ని సానుకూలంగా అన్నారు, ఇది అవసరం చేయవలసిందే అని. అలాగే ఇరిగేషన్ మంత్రి గారు నాకంటే కూడా గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు. నాకంటే గట్టిగా ఇరిగేషన్ మంత్రి గారు కూడా లేదు ఈ ప్రాంతానికి వరికపూడిశాల చేయవలసిందే, చేస్తేనే ఇక్కడ సుభిక్షంగా ఉంటారని చెప్పి. కాబట్టి దాని గురించి ముఖ్యమంత్రి గారు కానీ, ఇరిగేషన్ మంత్రి గారు కానీ, నేను కానీ, మా ఎమ్మెల్యేలు కానీ అందరం కూడా గట్టిగానే దాన్ని ముందుకు తీసుకెళ్ళేదానికి ప్రయత్నిస్తాం. ఒకటే ఏంటంటే దానికి ఉన్న అడ్డే ఏంటంటే ఫైనాన్షియల్ కన్స్ట్రెయింట్ వస్తూ ఉంది. మనం బారోయింగ్ కెపాసిటీ తగ్గటం వల్ల ఏదైతే మనం దానికి పర్మిషన్స్ అన్నీ వచ్చినాయి, దానికి అప్పు తీసుకొని వచ్చి దాన్ని చేయాలి. అప్పు తీసుకొని వచ్చి చేయాలంటే మీకు తెలిసిందే, పాత బకాయిలే దాదాపుగా లక్షన్నర రెండు లక్షల కోట్లు ఉన్నాయి, అవి తీర్చి తీర్చాలి. కొత్తగా అప్పు తీసుకోవాలంటే అడుగుతా ఉంది ఏంటంటే అయ్యా మీ లిమిట్స్ అయిపోయినాయి కాబట్టి కొత్తగా అప్పు రావాలంటే ఈ ఇబ్బంది అవుతాం అని చెప్పి. సో ఇవన్నీ అధిగమించాలి, ఒక రోజులో అయ్యే అది కాదు, కానీ ప్రయత్నం అయితే ఆగలేదు.
మీ హయాంలో మొత్తం అన్నీ వచ్చిన ప్రాజెక్టు ఏకైక ప్రాజెక్టు వరికపూడిశెల. దాన్ని మీరు కంప్లీట్ చేస్తే మీకు లైఫ్ ఉంటుంది.
రాష్ట్రం మొత్తం మీద కూడా గడిచిన ఐదు సంవత్సరాల్లో కూడా అన్ని అన్ని పర్మిషన్స్ వచ్చిన ఏకైక ప్రాజెక్ట్ ఏది ఉందంటే అది వరికపూడిశెల ఒకటే. Wild life project, forest permission అన్నీ వచ్చినాయి, అది ఒకదానికే వచ్చినాయి. కాబట్టి దాన్ని అంత సీరియస్గా తీసుకున్నామో దాన్ని బట్టే మీకు అర్థం అవుతుంది. మా పా మా పార్లమెంటేరియన్గా నేను అక్కడ ఉండి కానీ, మా ప్రాంత ప్రజలుగా అభిలాష్ కానీ ఆలోచించి అంత సీరియస్ తీసుకుంటాం అనేది. కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి వచ్చిన అవకాశాన్ని వాడిని వాడుకుంటూ ముందుకు.
పైన పయనీర్ ఆటో వరల్డ్లో కొత్త ఎలక్ట్రిక్ వెహికల్స్ లాంచ్ వాళ్ళు జరగడం స్టార్ట్ అయింది. దానికి కృష్ణదేవరాయలు గారు ముఖ్య అతిథిగా వచ్చి దాన్ని ప్రారంభించారు. సో ఇవాళ నుంచి ఆ వెహికల్స్ అన్నిటికి టెస్ట్ డ్రైవ్స్ అన్నీ మన షోరూంలో స్టార్ట్ అవుతాయి ఇవాళ నుంచి. ఇందాక ఎంపీ గారు చెప్పారు, ఇది ఇండియాలో తయారు చేయడం గర్వకారణం అని. ఇది ఇండియా నుంచి వరల్డ్ మొత్తానికి ఎక్స్పోర్ట్ చేసే విధంగా క్వాలిటీతో తయారు చేశారు. With five star rating for safety, seventy nine kilowatt battery ప్యాక్తో ముందు ఫస్ట్ వర్షన్ లాంచ్ చేశారు. సో డెఫినెట్లీ చాలా మేము బుకింగ్స్ అవి కూడా చాలా భారీ స్థాయిలో మాకు ఆల్రెడీ మాకు వచ్చేసి ఉన్నాయి. సో మేము బుకింగ్స్ తీసుకోవడం మొదలు పెడుతున్నాం. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టెస్ట్ డ్రైవ్ చేసి వచ్చి షోరూమ్కి టెస్ట్ డ్రైవ్ కూడా చేయొచ్చు ఇవాళ నుంచి. సో మీ అందరు మీడియా మిత్రులు అందరూ ఇట్లా వచ్చి ఆదరిస్తున్నందుకు thank you.
Maximum ఎంతవరకు కెపాసిటీ కెపాసిటీ మ్యాక్సిమం బ్యాటరీకి?
Seventy nine
seventy.
thirty lakh.
Media మిత్రులు నమస్కారం. ఈరోజు ఇక్కడ గుంటూరులో మహీంద్రా ఆరిజిన్ ఎలక్ట్రిక్ ఎస్యూవీల్ని పయనీర్ సంస్థ వారు తీ- తీసుకురావటం, వాటిని గౌరవ తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ లీడర్ శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ప్రారంభించడం, ఆ కార్యక్రమంలో నేను కూడా పాల్పంచుకోవటం చాలా సంతోషంగా ఉంది. పయనీర్ అనే పదానికి అర్థం మనందరికి కూడా తెలుసు. ఆ పేరుకు తగ్గట్టే దాన్ని సార్థకం చేసుకుంటూ చుక్కపల్లి రమేష్ గారు అటు ఆటో ఇండస్ట్రీలో, రియల్ ఎస్టేట్లో, ఎడ్యుకేషన్లో, ఇలా మల్టిపుల్ సెక్టార్స్లో he's always bring up new things. And అలానే ఓ పక్క బిజినెస్ అనే కాకుండా ఎంతో ఫిలాంథ్రఫీ యాక్టివిటీస్లో ఎన్నో చారిటీస్ హీస్ డూయింగ్. అండ్ ఆయనకి చేదోడువాదోడుగా వాళ్ళ అబ్బాయి చుక్కపల్లి రాకేష్ గారు కూడా తండ్రికి తగ్గ తనయుడిగా పయనీర్ బ్రాండ్ ముందుకు తీసుకెళ్తూ they are progressing in a big way and big congratulations to them.
మా అందరికి కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద ఒకప్పుడు లేకని ఇప్పుడు చాలామందికి అవగాహన వచ్చింది. This is much needed. ఇది ఎమిషన్ ఫ్రీ కాబట్టి పొల్యూషన్ ఉండదు, ఎకో ఫ్రెండ్లీ, అలానే లో మెయింటెనెన్స్. ఈ వేర్ అండ్ టేర్ కానీ వీటి పరంగా పార్ట్స్ పరంగా కానీ రెగ్యులర్గా చేసే పని లేకుండా ఉంటుంది కాబట్టి లో మెయింటెనెన్స్ ప్లస్ డ్రైవ్ బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా స్మూత్గా, చాలా క్వైట్గా, చాలా బాగుంటుంది. చాలా అందరు కూడా ఒక they have a pleasant drive. Plus government కూడా బోల్డన్ని ఇన్సెంటివ్స్ ఇస్తూ వీటిని ఎంకరేజ్ చేస్తూ ఉంది. పైగా ఇందాక ఎంపీ గారు చెప్పినట్లుగా మహీంద్రా మన దేశంలో మన స్వదే.